తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. చత్తిస్గడ్ అడవుల్లో బంగారు జింక. అవును, ఆ బంగారు చినుక మారీచుడి మరో రూపమని మనకు తెలిసిన విషయమే. రామాయణం అనగానే తక్కువ గుర్తొచ్చే పేరు బంగారు జింక. రామాయణం విన్న ప్రతి ఒక్కరికి ఈ బంగారు జింక గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అరణ్యకాండంలో నలభై మూడు ఖండంలో వాల్మీకి మహర్షి ఇలా రాశాడు. రావణుడు సీతాదేవిని అపహరించాడు, మారీచుడు అనే రాక్షసుడిని బంగారు జింక రూపంలో పంపాడు అని. మరి ఆ బంగారు జింక గురించి తెలుసుకోవాలి అనే ఆసక్తి ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది ఇలాంటి సంఘటనలు చూస్తుంటే. యుగాల కిందటే అయిపోయిన ఘటన అది అని నిపుణులు చెబుతుంటే, ఛత్తీస్గఢ్లోని ఈ ప్రాంతం వారైతే బంగారు జింక ఇంకా ఉందని, ఆ జింకను మేము చూసాము అని, అది అర్ధరాత్రిలో కనిపిస్తుందని, బంగారు తేజస్సుతో వెలిగిపోతుంది అని, దాన్ని చూస్తే ఒక అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుందని, దానిని చూసిన ప్రతిసారి తమకు తమ వాళ్లకు మంచి జరుగుతుంది అని, అది మారీచుడి మరో రూపం కాదు, మారీచుడే ఈ బంగారు జింక రూపంలో ఇంకా బ్రతికి ఉన్నాడు అని, తమ అరణ్య ప్రాంతంలో సంచరిస్తూ అప్పుడప్పుడు దర్శనమిస్తున్నాడు అని అన్నారు. వాల్మీకి రామాయణం ప్రకారం బంగారు జింక అంటే అది యుగాల నాటి మాట, కానీ ఫ్రెష్ టాపిక్ రా బాబు అని కొట్టిపాడేయలేని ఆధారాలను ఇస్తున్నారు వీరు. అంతేకాదు, ఆ జింక రామాయణం నాటిదని, ఇంకా బ్రతికే ఉండొచ్చు అని, రాముడు అరణ్యవాసం చేసినప్పుడు ఈ ప్రాంతాల నుండి వెళ్ళి ఉండవచ్చు అని కళ్ళకి కట్టినట్టు కథలు కథలుగా చెప్తున్నారు.